నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడండి. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత.
ఇంట్లో ఆ కారణంగా కలహాలు అవుతున్నాయండి మా ఇంట్లో. ఆ ఎందువలన జరుగుతుందో తెలియదు. అప్పటిదాకా బాగుంది, ప్రశాంతమైన వాతావరణమే, సడన్ గా ఒక్క చిన్న మాటతోటే ఇల్లు అంతా అసలు గజిబిజి అయిపోతుంది.
హ్మ్.
ఆరా కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది.
అవును.
గొడవ గాని అయ్యింది అని అంటే అట్లా మెంటల్ గా మనం చాలా సఫర్ అవుతాము. ఇంట్లో ఉండేటటువంటి పరిస్థితి మొత్తం మారిపోతుంది.
మన్
ఒకవేళ ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు సఫర్ అవుతారు.
అవును.
ఖచ్చితంగా మనం దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. వాళ్ళ మీద, వాళ్ళ మనసు మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపిస్తుంది కాబట్టి చాలా కేర్ఫుల్ గా ఉండాలి. సరే, అసలు ఇలా అకారణంగా గొడవలు అవుతూ ఉంటే ఎట్లా అండి? ఎట్లా దానికి పరిష్కారం ఏంటి?
తప్పకుండా అమ్మా. అకారణమైనటువంటి కలహాలు కావచ్చును, గొడవలు కావచ్చును, లేదా భార్యాభర్తలలో కావచ్చును. భార్యాభర్తలకైనా ఇంట్లో ఉండేటువంటి వారి వారికి ఎవరికైనా కూడా ఇక జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు ఉంటవి. ఒకవేళ పితృదోషం ఉన్నా, తొమ్మిదవ స్థానంలో రవి ఉన్నట్టయితే, లేదా రాహు ఉన్నా కూడా ఈ యొక్క కొడుకుకును తండ్రికి కాస్త ఎడబాటు ఉండేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంటు ఎవరి లైఫ్ వారిది అన్నట్టుగా అయిపోయింది. ఖచ్చితంగా కూడా.
అవును,
ఒక భార్య, ఒక భర్త, పిల్లలు అంతే. ఇక వేరే వారి యొక్క గొడవ గాని, వేరే వారి గురించి పట్టుకునే పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో.
ఇంటర్ఫియరెన్సే లేదు, ఫ్యామిలీ ఇంటర్ఫియరెన్స్ కూడా లేదు, ఉండద్దని కర్రకండి చెప్తున్నారు.
<laughs> అట్లా అయిపోయింది. ఎందుకు ఎవరి స్వేచ్ఛ వారిది. <smacks lips> ఇప్పుడు వెనకటి కాలంలో వాస్తవానికి ఉదయం లే నిద్ర లేవడము జనరల్‌గా అంటే మీరు అని కాదు, వారు అని కాదు. ఉదాహరణ చెప్తున్నా. మా ఇంట్లోనే జరిగినటువంటిది కావచ్చు. ఆహ్, అత్తగారు అంటే వాస్తవానికి కుర్చీలో కూర్చుంటే కోడలు కింద కూర్చునేటువంటి పరిస్థితి. నిజంగా.
అవునా?
లేదా ఆ!
ఎందుకు అట్లా కూర్చోవాలి అసలు?
నిజంగానే.
గౌరవాన్ని ఇచ్చే
గౌరవం అత్తగారు అంటే. ఆహ్, తను మాట్లాడుతున్నా ఎదురు ఏం మాట్లాడకపోవడం కావచ్చును. ఆ! ఉదయం లేసి చక్కగా కూడా ఇంట్లో పని చేసుకోవడం కావచ్చును. లేదా ఆహ్, వారికి కాఫీ ఇవ్వడం గాని. అంటే నేననేదేంటంటే వెనకాల ఉన్నటువంటి వెనకటి కాలంలో ఉండేటువంటి ఆ యొక్క సిస్టమేటిక్ అనేది ఇప్పుడు బ్రేక్ అయింది.
అసలు అది ఆ పరిస్థితులు ఎక్కడా లేవు.
లేవు. <chuckles> అత్త, మావయ్య వేరే, కోడళ్ళు కావచ్చును, కొడుకులు వేరే ఉండేటువంటి పరిస్థితి.
కలిసి ఉంటే కదా
కలిసుండే పరిస్థితి లేదు. ఇగ ఇవన్నీ ఉన్నవి. సరే ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే ఉన్నటువంటి ఈ నలుగురు ఫ్యామిలీలలో కూడా కాస్త ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితి.
గొడవలు.
ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ అభిషేకం చేసుకోండి, లేదా ఈ స్తోత్రం చదవండి, ఆహ్, లేదా మీరు ఈ విధంగా జాతక పరిశోధన చేసుకొని దీనికి సంబంధించినటువంటి దానం ఇవ్వండి. ఇవన్నీ కూడా చేసి చేసి విసిగిపోయి ఉన్నారా? లేదా స్మార్ట్ రెమెడీస్ కావాలి అనేటువంటి దిశగానే అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా సింపుల్‌గా ఉండేటువంటి రెమెడీ ఇప్పుడు ఇంట్లో ఉండేటువంటి వారి వారికి ఎవరికైతే పడటం లేదో ప్రతి ఇంట్లో కూడా మనకు వెల్లుల్లి ఉంటుంది ఖచ్చితంగా కూడా. కనుక మరి ఈ యొక్క వెల్లుల్లిని ఆదివారం రోజు లేదా శనివారం రోజు ఒక ఏడు వెల్లుల్లి రెబ్బలను తీసుకోవాలి, పొట్టు తీయకుండానే తీసుకొని ఏడు వెల్లుల్లి రెబ్బలను సూదితోనే, ఎట్లా అంటే ఇట్లా మనకు సూదితోని ఒక దారంలోకి తీసుకోండి, సూదితో గుచ్చేసి మాలలాగా ఏడు ఈ యొక్క వెల్లుల్లి రెబ్బలను గుచ్చేసి ముడి వేయొద్దు, మామూలుగానే విడిచిపెట్టేసి దానిని ఏం చేయాలి అంటే దాన్ని మరి తీసుకొని మీ యొక్క డాబా మీద, అంటే ఇంటి మీద, లేదా అపార్ట్మెంట్లో ఉంటున్నాం అనుకుంటే మీ ఏదైతే మీ ఫ్లోర్ ఉందో దానిపైన, లేదు అనుకున్నట్టయితే ఈ యొక్క సజ్జలు ఉంటాయి కదా, వాటిని ఏమంటారు, సెల్ఫ్లు.
మాలలా గుచ్చాలి. సరే, సజ్జ
సెల్ఫ్లో ఎవరికి కనబడకుండా మీకంటే పైన, అంటే ఇప్పుడు మనకు యూనివర్స్ అనేటువంటిది ఎట్లాగో పైన ఉంటుంది, అదే విధంగా మనం నడిచేటువంటి పరిస్థితులలో కానీ ఆ మన పైన ఉండేటువంటి విధంగా మీరు ఆ యొక్క వెల్లుల్లి రెబ్బలను ఉంచండి.
మన నెత్తి మీద ఉండాలి.
ఒక వన్ వీక్ చూడండి, వన్ వీక్ తర్వాత మరలా వాటిని చేంజ్ చేయండి.
ఏం చేయాలి?
వాటిని వాటిని చక్కగా కూడా పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి.
వేరే
మరలా మీరు సూదితో మరలా ఏడు వెల్లుల్లి రెబ్బలను గుచ్చండి. గుచ్చే ఆదివారం రోజు నాడు ఉదయము ఆరు ఆరు ఇరవై లోపు సూర్య హోరా ఉంటుంది.
ఆదివారం
ఈ హోరా సమయంలో కూర్చోండి. ఎందుకంటే సూర్యుడు అంటేనే ఆ మనకు గొడవలకు కారణం. అంటే ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బాగా లేకుండా ఉంటారో, రెండో స్థానంలో కానీ, నవమ స్థానంలో కానీ, పంచమ స్థానంలో కానీ ఉన్నట్టయితే వీరికి ఎక్కువ కూడా ఈగో ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. లగ్నాత్ ఉంటే అయితే మనం చెప్పలేం, విన్నారా, కుజుడు ఉన్నప్పటికీ. కనుక ఈ యొక్క వెల్లుల్లి రెబ్బలతో వీరు ఈ యొక్క రెమెడీ, స్మార్ట్ రెమెడీ చేసుకొని ఖచ్చితంగా కూడా ఆదిత్య హృదయము ఖచ్చితంగా ఇంట్లో ఆ యొక్క ఆదివారం రోజు చదివినా, ఈ ఇవాళ రేపు అంతా మనకు టీవీలు కానీ ఫోన్లు కానీ ఉంటున్నవి, కుదిరితే ఆ యొక్క ఫోన్లో కానీ లేదా అలెక్సా అన్నా కూడా చెప్పేటువంటి పరిస్థితి. అలా ఎవరైతే చేసుకుంటారో మెయిన్ ఏమిటి అంటే ఈ యొక్క వెల్లుల్లి రెబ్బలతో అద్భుతమైనటువంటి ఫలితం అనేటువంటిది మాత్రం ఉంటుంది.
విన్న విన్నప్పటికీ యా
కనుక ఖచ్చితంగా మీరు చేయండి, ఒక ఐదు వారాలు చేయండి.
ఐదు వారాలు
ఐదు వారాలలోనే మీకు తప్పకుండా ఇంట్లో ఒక కూల్నెస్ అనేటువంటి వాతావరణం ఏర్పడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కూడా.
కంటిన్యూస్ గా చేయాలండి, కంటిన్యూగా ఒక ఐదు వారాలు.
ఐదు వారాలు, ఐదు వారాలలోనే ఎవరైతే గొడవ పడుతూ ఉన్నారో లేదా ఎవరైతే మాట వినడం లేదు అనేటువంటి పరిస్థితి కానీ, సంతానం కూడా పిల్లలు కూడా మాట వినరు. ఇప్పుడు వారు మాట వింటే గొడవలు ఎందుకు అవుతాయి, కలహాలు ఉండవు కదా. బాబు వారితో తిరగకు, ఇప్పుడు హాలిడేస్ వచ్చినా ఇంట్లోనే ఉండంటే వారు వినరు. ముగ్గురు ముగ్గురు వేసుకొని బండి మీద తిరగడము, ఏదో అందులో ఎవరిదో జాతకం బాగాలేకుంటే అడ్డం పడడం, ఇప్పుడు ఇవే జరుగుతాయి. కనుక తప్పకుండా ఇంట్లో ఉండేటువంటి అమ్మ ఎవరైనా కూడా, లేదా పెద్దవారైనప్పటికీ కూడా ఇంట్లో స్త్రీ లేదు అనుకున్నా కూడా మగవారైనా కూడా ఇంట్లో కాస్త కోడలు, కొడుకు ఇబ్బంది పడుతూ ఉన్నా, గొడవలలో ఉన్నా కూడా, లేదా బిడ్డ అల్లుడు ఉన్నా కూడా, ఎట్లా అయినా కూడా మీకు ఇంట్లో నెగిటివ్ వాతావరణం ఉంది, ఈ యొక్క కలహాలు గొడవలు పదే పదే జరుగుతున్నాయి అనుకుంటే మాత్రము ఈ యొక్క వెల్లుల్లి రెబ్బలతో మనం చెప్పినట్టు రెమెడీ చేయండి.
స్త్రీ చేసుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ కింద కామెంట్ కూడా పెట్టండి.
పైన అటకల మీద వేయమంటున్నారు. అది మామూలుగా అయితే వంటింట్లో ఉంటాయి అటకలు.
అవును, వందకు నైంటీ నైన్ పర్సెంట్ డాబా మీద పెట్టాలి.
అటకలు అక్కడ వేసేయచ్చా అండి? డాబా మీద. ఉమ్.
అది ఎండాలి, వేడికి ఎండిపోవాలి, వన్ వీక్లో ఎండిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేని పక్షంలో
ఇలా అటకల మీద పెట్టాలి.
అంతే Ninety nine point nine percent పైనే పెట్టండి.
right.
మీరు మీ పైన ఇంకో ఫ్లోర్ ఉన్నా పైకి ఎక్కేసి పెట్టేసేయండి, అంతే.
ఉమ్. ఆ పైకి తీసుకెళ్ళి పెట్టారు. మధ్యలో ఒకవేళ ఒక్క వారం అడ్డొస్తే అది కంటిన్యూ చేసుకోవచ్చు, నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేసుకోవచ్చు.
కంటిన్యూ చేయండి, చేయండి.
రైట్. డెఫినెట్ గా కలహాలు అనేవి సర్వసాధారణం అయిపోయి ప్రతి ఇంట్లో కూడా రకరకాల మార్గాల్ని అన్వేషించేటటువంటి పరిస్థితి. హ్యాపీ హోమ్ అని అందుకే అంటారు.
సూపర్. <chuckles>
సో చాలా పీస్ఫుల్ గా ఉండాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కటి విషయాన్ని తెలియజేశారు. Thank you Murali గారు. నమస్తే.
మహాదేవ్.